14వ రోజు పారాయణము. 14వ అధ్యాయం. వశిష్ఠుడు చెబుతున్నాడు, మిథిలాధీశ, కార్తీకమాసం అంతా భక్తితో సర్వధర్మయుతంగా కార్తీక వ్రతాన్ని ఆచరించలేకపోయినప్పటికీ కూడా ఎవరైతే కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గం చేస్తారో వారి యొక్క జన్మాంతర పాపాలు అన్నీ కూడా నశించిపోతాయి. వృషోత్సర్గం. జనక మహీపాల, ఆవు యొక్క కోడెదూడను అచ్చువేసి ఆబోతుగా స్వేచ్ఛగా విడిచిపెట్టడాన్నే వృషోత్సర్గం అంటారు. ఈ మానవలోకంలో ఏ ఇతర కర్మాచరణల వలన కూడా అసాధ్యమైన పుణ్యాన్ని ప్రసాదించే ఈ కార్తీక వ్రతంలో భాగంగానే కార్తీక పౌర్ణమినాడు పితృదేవతా ప్రీత్యర్థం ఒక కోడె, ఆవు, దూడను అచ్చువేసి ఆబోతుగా స్వేచ్ఛగా వదలాలి. అలా చేయడం వలన గయా క్షేత్రంలో పితరులకు కోటిసార్లు శ్రాద్ధాన్ని నిర్వహించిన పుణ్యం కలుగుతుంది. శ్లోయః కోవా నస్మత్కులే జాతః పౌర్ణమాస్యాంతు కార్తికే ఉత్సృజే ద్వరుష్వేనీలం తేన తృప్తా వయం తిథి కాంక్షంతి నృవశార్దూల పుణ్యలోకస్థిత అపి. పుణ్యలోకాలలో ఉన్న పితరులు సైతం తమ కులంలో పుట్టినవాడు ఎవడైనా కార్తీక పౌర్ణమినాడు నల్లని గిత్తను అచ్చువేసి వదిలినట్లయితే మనకు అమిత ఆనందం కలుగుతుంది కదా అని చింతిస్తూ ఉంటడు. రాజా, ధనికుడు అయినా దరిద్రుడు అయినా సరే జీవితంలో ఒక్కసారైనా కార్తీక పౌర్ణమినాడు వృషోత్సర్గం చేయనివాడు అంధతామిశ్రం అనే నరకాన్ని పొందుతాడు. గయా శ్రాద్ధం వలనగాని, ప్రీతివర్ష ఆబ్దికాలుగాని, తీర్థస్థలాలలో తర్పణం వల్లగాని ఈ వృషోత్సర్గంతో సమానమైన ఆనందాన్ని పితరులు పొందరని, గయా శ్రాద్ధ వృషోత్సర్గాలు రెండూ సమానమేనని పెద్దలు చెప్పినా వృషోత్సర్గమే ఉత్తమమైనది అని తెలుసుకో. వివిధ దానములు. ఇక కార్తీక మాసంలో పండ్లు దానం చేసేవాడు దేవర్షి పితృరుణాలు మూడింటి నుంచి కూడా విముక్తుడు అయిపోతాడు. దక్షిణాయుతంగా ధాత్రి, ఉసిరిక ఫలాన్ని దానం ఇచ్చేవాడు సార్వభౌముడు అవుతాడు. కార్తీక పౌర్ణమినాడు దీపదానం వలన త్రికరణ కృతపాపాలన్నీ నశించి పరమపదాన్ని చెందుతారు. కార్తీక పౌర్ణమినాడు లింగదానం సమస్త పాపహారకం, అత్యంత పుణ్యదాయకమే కాక ఈ దానం వలన ఈ జన్మలో అనేక భోగాలను అనుభవించి మరుజన్మలో చక్రవర్తిత్వాన్ని పొందుతారు. నిషిద్ధ ఆహారాలు. అనంత ఫలదాయకమైన ఈ కార్తీక వ్రతాచరణ సదవకాశం అందరికీ తేలికగా లభ్యం కాదు. అత్యంత ఉత్కృష్టమైన ఈ కార్తీకమాసంలో ఇతరుల అన్నం, పితృశేషం, తినకూడనివి తినడం, శ్రాద్ధాలకు భోజనానికి వెళ్లడం, నువ్వులును దానం పట్టడం అనే ఐదు మానివేయాలి. ఈ నెలలో సంఘాన్నం, శూద్రాన్నం, దేవార్చకాన్నం, అపరిశుద్ధాన్నం, త్యక్తకర్ముడి అన్నం, విధవా అన్నం అనేవి తినకూడదు. కార్తీక పూర్ణిమ అమావాస్యలలోనూ, పితృదివసంనాడు, ఆదివారం నాడు, సూర్యచంద్ర గ్రహణ దినాలలోనూ వ్యతీపాత విధృత్యాది నిషిద్ధ దినాలలోనూ రాత్రి భోజనం నిషిద్ధం.
ఈ నెలలో వచ్చే ఏకాదశినాడు రాత్రింబవళ్లు రెండు పూజలు కూడా భోజనం చేయకూడదు. ఇటువంటి రోజులలో ఛాయానక్తం అనగా తమ నీడ శరీరపు కొలతకు రెండింతలుగా పడినప్పుడు భోజనం చేయడం ఉత్తమమని మహర్షులు చెప్పారు. పరమపవిత్రమైన ఈ కార్తీకంలో నిషిద్ధ దినాలలో భుజించేవారి పాపాలు లెక్కలేకుండా పెరిగిపోతాయి. అందువలన కార్తీకంలో తైలంతో స్నానం, పగటిపూట నిద్ర, కంచుపాత్రలో భోజనం, పాఠాన్న భోజనం, గృహస్నానం, నిషిద్ధ దినాలలో రాత్రి భోజనం, వేదశాస్త్ర నింద అనే ఈ ఏడు జరపకూడదు. సమర్థులై ఉండి కూడా కార్తీకంలో నదీ స్నానం చేయకుండా ఇంటి దగ్గరనే వేడినీటి స్నానం చేసినట్లయితే కల్లుతో చేసిన స్నానానికి సమానం అవుతుందని బ్రహ్మశాసనం. సూర్యుడు తులలో ఉండగా నదీ స్నానమే అత్యంత ప్రధానము. చేరువలో నదులు లేనప్పుడు మాత్రం చేరువులోగాని, కాలువలలోగాని, నూతివద్దగాని గంగా గోదావర్యాది మహానదులను స్మరించుకుంటూ స్నానం చేయవచ్చును. ఎక్కడ చేసినా ప్రాతఃకాలంలోనే స్నానం చేయాలి. అలా చేయనివాళ్లు నరకాన్ని పొంది తరువాత చండాలపు జన్మ ఎత్తుతారు. గంగాది నదీస్మరణం చేసి, స్నానం చేసి, సూర్యమండలగతుడైన శ్రీహరిని ధ్యానించి, ఆ విష్ణు కథాపురాణం విని ఇంటికి వెళ్ళాలి. పగలు చేయవలసిన పనులన్నీ ముగించుకుని సాయంత్రం మరొకసారి స్నానం చేసి, ఆచమం చేసి, పూజాస్థానంలో పీఠం వేసి, దానిమీద ఈశ్వరుణ్ణి ప్రతిష్ఠించి పంచామృత, ఫలోదక, కుశోదకాలతో మహాస్నానం చేయించి షోడశోపచారాలతోనూ పూజించాలి. పరమేశ్వర షోడశోపచార పూజాకల్పం. ముందుగా పరమేశ్వరుడైన ఆ పార్వతీపతిని ఆవాహన చేయాలి. తరువాత ఓం వృషధ్వజాయ నమః ధ్యానం సమర్పయామి పుష్పాక్షతలు. ఓం గౌరీప్రియాయ నమః పాద్యం సమర్పయామి నీటిచుక్క. ఓం లోకేశ్వరాయ నమః ఆర్ఘ్యం సమర్పయామి నీటిచుక్క. ఓం రుద్రాయ నమః ఆచమనీయం సమర్పయామి నీటిచుక్క. ఓం గంగాధరాయ నమః స్నానం సమర్పయామి నీళ్లు విడిచిపెట్టాలి లేదా. మంత్రం ఆపోహిష్టామయోభువః తాన ఊర్జేదధతాస మహేరణాయ చక్షసే. యో వశ్చి తమోరసః తస్య భాజయితే హన ఊసతీరవ మాతరః. తస్మాదరంగమామవో యస్య క్షయాయ జిన్వధ అపోజనయధాచనః అను మంత్రము పఠిస్తూ నీటితో అభిషేకించవచ్చు. ఓం ఆసాంబరాయ నమః వస్త్రం సమర్పయామి వస్త్రయుగ్మం. ఓం జగన్నాథాయ నమః ఉపవీతం సమర్పయామి ఉపవీతం. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి కుడిచేతి అనామికతో గంధం చిలకరించాలి. ఓం ఈశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి అక్షతలు.
ఓం పూర్ణగుణాత్మనే నమః పుష్పం సమర్పయామి, పువ్వులు. ఓం ధూమ్రాక్షాయ నమః ధూపమాఘ్రవయామి, అగరువత్తులు లేదా సాంబ్రాణి ధూపం ఇవ్వాలి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి, ఒక వత్తితో ఆవునేతి దీపాన్ని వెలిగించి చూపించాలి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి, యథాశక్తి నివేదన ఇవ్వాలి. ఓం భూర్భువస్సువః తత్ వితుర్వరేణ్యం భర్గోరేవస్య ధీమహి ధియోయోనః ప్రచోదయాత్ అనుకుంటూ ఒక ఒక పువ్వుతో నివేదిస్తూ పదార్థాల చుట్టూ నీటిని ప్రోక్షించి ఓం ఉదానాయ స్వాహ, అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం శ్రీ మహాదేవాయ శివ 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 శంభవే స్వాహ అంటూ స్వాహ అన్నప్పుడల్లా ప్రభువుకి నివేదనం చూపించి ఫలానా పదార్థాన్ని నివేదించాము అనుకుని అమృతమస్తు అమృతోపస్తరణ మసి భూతం సత్యేన పరిసికచామి ఉత్తరాపోషణం సమర్పయామి అనుకుని పదార్థాల కుడిపక్కన ఒక చుక్క నీళ్లను వదిలిపెట్టిన తరువాత ఓంలో సాక్షినేనమః తాంబూలాది సమర్పయామి, 5 తమలపాకులు, 2 పోకచేక్కలు సమర్పించాలి. ఓం భవాయ నమః ప్రదక్షిణం సమర్పయామి, ప్రదక్షిణం. ఓం కపాలినే నమః నమస్కారం సమర్పయామి, సాష్టాంగ నమస్కారం చేయాలి. జనక మహారాజా, పైన చెప్పిన విధంగా షోడశ 16 ఉపచారాలతోనూ కాని, నెల పొడుగునా ప్రతిరోజూ సహస్ర నాయయతంగా కానీ శివపూజ చేసి, పూజ చివరిలో మంత్రం పార్వతీకాంత దేవేశ పద్మజార్చాంఘ్రి పంకజ అర్ఘ్యం గృహాణ దైత్యారే దత్తంచేద ముమాపతే అనే మంత్రంతో అర్ఘ్యం ఇవ్వాలి. తరువాత యథాశక్తి దీపమాలలను సమర్పించి శక్తివంచన లేకుండా బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. ఈ ప్రకారంగా కార్తీకం నెల్లాళ్లూ కూడా బ్రాహ్మణ సమేతుడై నక్తవ్రతాన్ని ఆచరించేవాడు 100 వాజసేయాలు, 1000 సోమేశ్వమేధాలు చేసిన ఫలాన్ని పొందుతాడు. కార్తీకమంతా ఈ మాసనక్త వ్రతాచరణ వలన పునాదిక్యత, పాపనాశనం అవలీలగా ఏర్పతాయి అనడంలో ఎటువంటి సంకోచమూ లేదు. కార్తీక చతుర్దశినాడు పితృప్రీతిగా బ్రాహ్మణులకు భోజనం పెట్టడం వల్ల వాళ్ల యొక్క పితాళ్లందారు కూడా సంతృప్తులు అవుతారు. కార్తీకశుద్ధ చతుర్దశినాడు ఔరపపుత్రుడు చేసే తిలాతర్పణం వలన పితృలోకం సర్వం తృప్తి చెందుతుంది. ఈ చతుర్దశినాడు ఉపవాసం ఉండి శివారాధన చేసి తిలలు దానం చేసినవాడు కైలాసంకి క్షేత్రాధిపతి అవుతాడు. ఈ కార్తీక వ్రతం ఆచరించనివాళ్లు తప్పకుండా తమ పాపాలను పోగొట్టుకున్నవాళ్లై మోక్షంగాములు అవుతారు. జనక మహారాజా, కార్తీక పురాణంలో ముఖ్యంగా ఈ 14వ అధ్యాయాన్ని శ్రద్ధాభక్తులతో చదివినా, వినినా కూడా వాళ్లు సమస్త పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవడం ద్వారా కలిగే ఫలితాన్ని పొందుతారు. 14వ అధ్యాయం సమాప్తం. 14వ రోజు పారాయణ సమాప్తము.